హాయ్ హలో గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మార్నింగ్ మార్నింగ్ మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయినాం అనమాట. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి రేవంత్కి లంచ్ పెట్టాలి. హాయ్ చెప్పు రేవంత్, హాయ్ హాయ్ చెప్పు. నవ్వు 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 నవ్వు. రేవంత్ అయితే ఇక ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయిండు. సో బొట్టు పెట్టాలి. సో నేను ఇప్పుడు 10 అవుతుంది టైం వచ్చేసి. నేను ఫాస్ట్గా అయితే దీపం పెట్టాలన్నమాట. సో దీపం పెట్టిన తర్వాత ఇక మిగతా ప్రాసెస్ అయితే కంటిన్యూగా చూసేద్దాం. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇక రోహిత్ వచ్చే టైం అయితే అయ్యిందనమాట. ఇంకా రోహిత్కి స్నాక్స్ పెట్టాలి కదా. సో రోహిత్ స్నాక్స్ కోసం అయితే ఏం లేవు, నిన్ననేమో మిర్చి చేసిన, ఇంకా ఏం లేవన్నమాట ఇంట్లో. సో ఇంకా కీర దోసకాయ ఉంది. కీర దోసకాయ అంటే చాలా ఇష్టం రోహిత్కి. కీర దోసకాయ ఉప్పు కారం వేసిస్తే మంచిగా తింటాడు. సో ఇంకా రోహిత్కి అయితే కీర దోసకాయ కట్ చేసి ఇస్తే తింటాడు. తిని మళ్ళీ ట్యూషన్ ఉంటుంది, ట్యూషన్కి అయితే వెళ్ళిపోవాలి. సో అదే అనమాట. ఇంకా ఈరోజు మా స్నాక్స్ వచ్చేసి కీర దోసకాయ. ఇంకా కారం ఉప్పు అయితే వేస్తున్నా. ఇవి మంచిగా కలిపేయాలి. కలిపేసి ఇట్లా కలిపేసి ఇంకా రోహిత్ వచ్చిన తర్వాత తినేస్తాడు. Good evening. ఇగో రోహిత్ అయితే వచ్చేసాను. రోహిత్ తింటున్నాడు. ఏం తింటున్నావు రోహిత్?
నమస్తే.
కీరా దోసకాయ ఉప్పు కారం వేసిస్తే చాలా ఇష్టం అనమాట. ఇంకా స్నాక్స్ ఏం లేవు, సో అందుకనే ఇంకా అవైతే తింటున్నాడు. ఇంకా రేవంత్ అయితే పడుకుండు అనమాట. రేవంత్ని కూడా చూపిస్తా. ఇంకా రోహిత్కి అయితే ట్యూషన్ టైం కూడా అవుతుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా తిని ట్యూషన్ పోవాలి. ఎగ్జామ్ ఎట్లా రాసినావు రోహిత్?
మంచిగా రాసిన.
మంచిగా రాసినావా? బాగా రాస్తున్నాడు. బుక్స్ కూడా తీసుకొస్తున్నాడు అనమాట. రివిజన్ టెస్ట్ బుక్స్ ఉంటాయి అనమాట, అవి తీసుకొస్తున్నాడు. బాగానే రాస్తున్నాడు. ఫైనల్ ఎగ్జామ్స్ ఇంకా తొందరలో వచ్చేస్తున్నాయి. ఇక టెన్షన్ టెన్షన్ అనమాట. ఇప్పుడు 7th class కదా, ఇక నెక్స్ట్ 8th. So ఇంకా రోహిత్ అయితే స్నాక్స్ తినేసి స్కూల్కి ట్యూషన్కి వెళ్ళిపోతాడు. బ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇక రేవంత్ అయితే పడుకున్నాడు. సో ఏసీ వేసిన అనమాట, అందుకనే కొంచెం చల్లగా ఉంటుంది కదా, రేవంత్కి చలి పడదు. కాకపోతే కొంచెం బెటర్, ఓకే. లో తక్కువ ఏసీ ఓకే పడుతుంది. ఇక రోహిత్ అయితే ట్యూషన్కి వెళ్తున్నాడు. ట్యూషన్కి వెళ్తున్నావు రోహిత్? ట్యూషన్కి పోతుండు రోహిత్. బాయ్, మంచి చదువుకున్నాను. కిందనే ట్యూషను గ్రౌండ్ ఫ్లోర్లో, అందుకని చెప్పులు వేసుకోకుండా పోతుండు. ఈరోజు చాలా ఉన్నాయి పూలు, ఈరోజు చాలా ఉన్నాయి అంటున్నా. ఏంటిది పంపిస్తున్నా? అదే ఆకులు ఇయ్యరా?
ఏం చూస్తున్నావు రోహిత్?
వండర్స్ ఆఫ్ the world అని చూస్తున్నా.
రోహిత్కి ఏమైనా ఈ స్టేషనరీ ఐటమ్స్ ఇష్టం అనమాట. స్టేషనరీ ఐటమ్స్. క్యారీ బ్యాగా సరిపోదు, ఒకటి ఇవ్వండి. ఇక నేనైతే మార్కెట్కి వెళ్తున్నా అని చెప్పినాను కదా ఇందాక. సో ఏమేమి తీసుకొచ్చినా అనేది చూపిస్తా. ఇక వెజిటేబుల్స్ మార్కెట్కి అయితే వెళ్ళిన ఫస్ట్. ఇక కొత్తిమీర, కరివేపాకు, చిక్కుడుకాయ, క్యారెట్, వంకాయ, కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నా. సో ఇవైతే తర్వాత సర్దుతా. ఇక బఠానీలు, బఠానీ అయితే ఈ మధ్య బాగా తింటున్నాం, వెజ్ బిర్యానీ చేసుకున్నాం కదా. Tea powder, Red Label tea powder. ఇవి వచ్చేసి పెన్స్. ఇప్పుడు ఎట్లా ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా రోహిత్కి, రోహిత్కి అయితే అవసరం పడతాయి అన్నమాట. బ్లూ పెన్స్ తీసుకున్నా, ఆ టైంకి మళ్ళీ టెన్షన్ పడకుండా. సో ఇది వచ్చేసి నూడిల్స్ అన్నమాట. చూద్దాం, ఒక 2 టైమ్స్ అవుతుంది. సో ఇది వచ్చేసి కోకో ఆల్మండ్, కోకో ఆల్మండ్. ఇదైతే ఫ్లాక్స్ సీడ్స్, సోంపు, పిస్తా రోహిత్ తింటా అన్నాడు, సో అందుకే పిస్తా తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మిల్లెట్స్, ఇది కొర్రలు అంటారు కదా, కొర్రలు తీసుకున్నా ఈసారి. సో నెక్స్ట్ ఇంకా కొన్ని ఉంటాయి కదా అండు కొర్రలు, ఊదలు అని, అవి అయితే ఒకటి అయిపోతే ఒకటి తీసుకుంటా. ఎందుకంటే అన్నీ తీసుకొచ్చి పెడితే నాకు మళ్ళీ పురుగు పడితే నేను పెద్దగా మెయింటైన్ చేయలేను వీటిని. సో ఇవి అయితే మొత్తం కంప్లీట్ అయినాక నెక్స్ట్ ఇంకొకటి, ఇది కాకుండా నెక్స్ట్ ఊదలు అనేవి ఉంటాయి కదా, అది చూస్తా. కొర్రలు అయితే తీసుకొచ్చుకున్న, కాస్ట్ ఎంత ఉంటుందో అనుకొని భయపడ్డా కానీ ఏం లేదు, 59 రూపీస్ అంట. చూద్దాం ఒకసారి ఇడ్లీ ఒకసారి దోశ అట్లా చేసుకొని చూడాలి. మీరు ఎంతమంది తింటారు కొర్రలు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇక మన వాళ్ళకి ఇష్టం కదా. అయితే ఫ్రూట్స్ తెద్దాం అనుకున్నా అసలు యాక్చువల్గా నేను ఈరోజు ఫ్రూట్స్ మార్కెట్ పెట్టలేదు ఈరోజు. రేపు ఇంకొకసారి వెళ్ళి మార్కెట్లో ఫ్రూట్స్ తెచ్చుకోవాలి. నెక్స్ట్ మిల్ మేకర్, నాకు ఇష్టమైన మిల్ మేకర్ అనమాట. ఇంట్లో ఎవ్వరు తినరు నేను తప్ప. ఇంకా ఏముంది, ఆయిల్స్. ఇది వచ్చేసి జీలకర్ర, ఇది జీలకర్ర ప్యాకెట్. ఇవి వచ్చేసి ఇంకా పప్పులు, ఉప్పులు, రవ్వలు అవి ఉంటాయి కదా అవి అన్నమాట. ఇంకా అవన్నీ మొత్తం వాళ్ళవి, షుగరు అవి, పప్పులు, ఉప్పులు ఇవి. తర్వాత నెక్స్ట్ నేను తీసుకున్న సామాన్లకు బిల్లు లాస్ట్కి చెప్తా. నెక్స్ట్ ఒకటైతే రస్క్ తీసుకున్నా, ఎందుకంటే రేవంత్ కొంచెము 9 వరకు ఆగలేకపోతున్నాడు. రోహిత్ లేవగానే ఏదో ఒకటి అట్లా అంటే తినాలి, పాలు తాగాలి అన్నట్టుగా రస్క్ అయితే ఒకటి తీసుకున్నా. ఒక 1 పీస్ 2 పీసెస్ వేస్తే మంచిగా తినేస్తాడు అనమాట. నెక్స్ట్ రిన్ ఫ్రంట్ లోడ్ మ్యాటిక్ తీసుకున్నా. నాకు అసలు వాషింగ్ మిషన్ లేదు, హ్యాండ్ వాషే, కానీ బాగుంటుందని తీసుకున్నా. నెక్స్ట్ ఇక రేపు ఫ్రైడే కదా, ఫ్లవర్స్. నెక్స్ట్ వచ్చేసి డేట్స్ తీసుకున్నా నేను. నాకు ఎందుకో ఈ మధ్య ఇట్లా కళ్ళు తిరుగుతున్నాయి అనమాట, సడన్గా కళ్ళు మొత్తం చీకట్లు అయిపోతున్నాయి. సో డేట్స్ ఒకటి, గ్రేప్స్ తెచ్చుకోవాలి. గ్రేప్స్ నిన్న మొన్న తీసుకొచ్చుకుని తిన్నా గ్రేప్స్. మళ్ళీ మార్కెట్ ఈరోజు ఎందుకో ఫ్రూట్స్ పెట్టలే, ఎస్పెషల్ ఫ్రూట్స్ కోసమే పోయినా నేను బయటికి. ఇవి వచ్చేసి అటుకులు, ఇవి వచ్చేసి కార్న్స్, ఇది ఏమంటారు కాన్ఫ్లెక్స్ ఏదో అంటారు కదా, రోహిత్కి ఇష్టం. మంచిగా ఫ్రై చేసి ఉప్పు కారం వేసిస్తే మంచిగా తింటాడు. రోహిత్కి బాగా ఇష్టం, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఆయిల్స్ అంతే, ఇక ఆయిల్స్ అంతే. ఇప్పుడు నేను ప్రస్తుతానికి నాకు అవసరం ఉన్నాయి వరకే తెచ్చుకున్నా. ఇక పప్పులు, షుగర్ అట్లా రవ్వలు అందులో ఉన్నాయి. ఇక ఇవి నేను తెచ్చిన సామాన్లు అయితే ఇవి అన్నమాట. సో ఇక ఈ డ్రై ఫ్రూట్, ఇది ఏమంటారు మిల్లెట్స్ ఒక్కటే కొంచెం నేను మళ్ళీ ఒకటి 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 ట్రై చేస్తా అనుకుంటున్నా. అక్కడ అంటున్నాడు ఆయన దీంతో ఇవన్నీ తీసుకోవాలి మేడం అని చెప్పేసి అంటే, లేదు చూస్తా నేను ఫస్ట్ టైం కదా, చూద్దాం. ఇది తిన్న తర్వాత అవి ట్రై చేద్దాం. సో నేను తీసుకొచ్చిన సరుకులు అయితే ఇవి. ఈరోజు వ్లాగ్ అయితే మొత్తం డే వ్లాగ్ అయితే తీశాను. ప్లీజ్ వ్లాగ్స్ అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Thank you, bye bye, good night. మొత్తానికి వీటన్నిటికీ బిల్ ఎంతైందో నేను చెప్పలేదు కదా. సో బిల్ వచ్చేసి 2089 రూపీస్ అయింది. రీజనబుల్గా అయింది అనిపించింది నాకైతే. కాకపోతే కిరాణా షాప్లో తీసుకొచ్చుకున్నప్పుడు నాకు అంతే అవుతుంది, 1800, 1900. కాకపోతే ఇవి ఎక్స్ట్రా వచ్చినాయి కదా కొంచెం. ఇప్పుడు ఈ రస్క్ అయినా కూడా ఇది నూడిల్స్, ఇది మిల్లెట్స్, ఇవి కొద్దిగా ఎక్స్ట్రా వచ్చినాయి. నార్మల్గా పప్పులు, ఉప్పులు ఇవన్నీ, జీలకర్ర, సోంపు ఇవన్నీ కూడా వస్తాయి ఎప్పటికీ. 2000 కరెక్ట్గా కిరాణా షాప్లో అయినట్టే అయింది అంతే. ఓకేనా? ఓకే, మరి మా బిల్ వచ్చేసి ఇది.